హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా ఎప్పుడు ప్రారంభం కాబోతుంది, రైతుల ఖాతాలో ఎప్పుడు జమ కాబోతుంది, అలాగే ఎన్ని ఎకరాల వరకు రైతు బంధు ఇవ్వనున్నారు, ఎన్ని ఎకరాలు కలిగిన వారికి ఎప్పుడు రైతు బంధు ఇవ్వనున్నారు, ఏ రోజు రైతు బంధు ఖాతాలో జమ కాబోతుంది అనేది ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. ఖచ్చితంగా మీరందరూ నేను ఈ వీడియోలో పొందుపరిచే కొన్ని పత్రాలు, ఒకటి ఆధార్ కార్డ్, రెండు బ్యాంక్ అకౌంట్, మూడోది మీకు సంబంధించిన బ్యాంకుకి సంబంధించిన ఒక స్టేట్మెంట్, ఇవన్నీ మీ దగ్గర ఖచ్చితంగా తెలుసుకునే ప్రయత్నం చేయండి, లేదంటే చూసుకునే ప్రయత్నం చేయండి ఖచ్చితంగా. సో దానికి సంబంధించి అసలు ఏంటి అనేది కూడా స్పష్టంగా వీడియోలో వివరిస్తాను. కాబట్టి వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకండి, ఎందుకంటే మీకు చాలా ఉపయోగకరం. ఈరోజు అంటే కేవలం రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగులో రైతులు కనుక కాస్త శ్రద్ధతో ఉంటే దాదాపుగా మూడు లక్షల రూపాయలు అనేవి మీ ఖాతాలలో మీరు కేవలం మీ భూమి ఆధారంగా పొందిన వాళ్ళు అయ్యేవాళ్ళు. చాలామంది పొందకపోయి ఉండొచ్చు, కేవలం యాభై వేలు, కొంతమంది లక్ష వరకు మాత్రమే పొంది ఉండొచ్చు. దీనికి సంబంధించి కూడా మనం డిస్కస్ చేసుకుందాం. ఇప్పుడిప్పుడే తెలంగాణ రాష్ట్రంలో రెండు లక్షల రుణమాఫీకి సంబంధించిన రెండో విడతను కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు పూర్తి చేయడం జరిగింది. దానికి సంబంధించి రైతు బంధు, రైతు భరోసాకి సంబంధించి కూడా సమాచారాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అండ్ అంతకంటే ముందు నాదొక స్మాల్ రిక్వెస్ట్, అందరూ వీడియోని లైక్ చేసి సపోర్ట్ తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్లు మిస్ కావద్దనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇక వీడియోలోకి వచ్చేసే ముందు మీ అందరికీ ఒక చిన్న ప్రశ్న, తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని ఎకరాల వరకు రైతు బంధు ఇస్తే బాగుంటుంది అని మీరు భావిస్తున్నారు? మూడు ఎకరాల వరకు రైతు బంధు ఇస్తే బాగుంటుందా, లేదంటే రెండు ఎకరాల వరకు రైతు బంధు ఇస్తే బాగుంటుందా, ఐదు ఎకరాల వరకు రైతు బంధు ఇస్తే బాగుంటుందా, పది ఎకరాల వరకు రైతు బంధు ఇస్తే బాగుంటుందా అని మీరు భావిస్తున్నారా? ఎందుకంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టే ప్రతి రూపాయి కూడా మన డబ్బే అనేది మనందరం ఆలోచన చేయాలి. కాబట్టి ఈ ఈ యొక్క పథకంలో మన నిర్ణయాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం స్వీకరించబోతుంది. కాబట్టి మీరందరూ కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా ఎన్ని ఎకరాలకి రైతు బంధు ఇస్తే బాగుంటుందో కామెంట్ చేసి తెలియజేయండి. చాలామంది రైతులు రెండు ఎకరాలకి లేదా మూడు ఎకరాలకి రైతు బంధు ఇస్తే బాగుంటుంది అని చెప్పి కామెంట్ చేస్తున్నారు. మీరు ఎన్ని ఎకరాలకి రైతు బంధు ఇస్తే బాగుంటుందని భావిస్తున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీ అందరికీ ఒక చిన్న కాలపట్టిక చెప్తాను. ఒక ఎకరం లోపు ఉన్నవారు ఇరవై నాలుగు లక్షల మంది ఉన్నారు. రెండు ఎకరాల లోపు ఉన్నవారు పదిహేడు లక్షల మంది ఉన్నారు. మూడు ఎకరాల లోపు ఉన్నవారు పదకొండు లక్షల లోపు ఉన్నారు. నాలుగు ఎకరాలు కలిగిన వాళ్ళు దాదాపుగా ఆరు లక్షల మంది ఉన్నారు. ఐదు ఎకరాలు కలిగిన వారు దాదాపుగా నాలుగు లక్షల మంది కలిగి ఉన్నారు. ఈ రీతిలో చూసుకున్నట్లయితే ఎన్ని ఎకరాలకి రైతు బంధు ఇస్తే బాగుంటుందో కామెంట్ చేయండి. అది ఐదే కావచ్చు, పదే కావచ్చు, ఇరవై ఎకరాలే కావచ్చు, లేదంటే మూడు ఎకరాలే కావచ్చు, రెండు ఎకరాలే కావచ్చు. ఎంత సంఖ్య అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ తోటి వారు కూడా కామెంట్ సెక్షన్లో ఎన్ని ఎకరాలకి ఇస్తే బాగుంటుందని కామెంట్ చేశారనేది కూడా చూసుకోండి. ఇక లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్స్లకు వచ్చేద్దాం.
సో ఎన్ని ఎకరాలకి ఎంత ఇవ్వబోతున్నారు అనేది తెలుసుకోబోయే ముందు నేను ఆల్రెడీ రెండో విడతకి సంబంధించిన రుణమాఫీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కొన్ని అంశాలని పొందుపరిచింది, వాటిని కూడా చూసుకోండి. తెలంగాణ రాష్ట్రంలో మూడు లక్షల రూపాయలు గత రెండు వేల ఇరవై మూడులో కేసీఆర్ ప్రభుత్వం చేసింది, రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పుడు రేవంత్ సర్కార్ చేస్తుంది. దీనికి సంబంధించి కొన్ని వివరాలు తప్పులు ఉండటం వల్ల ఈరోజు చాలామంది ఆ డబ్బులను తీసుకోలేకపోయారు. ఒకటి, తెల్ల రేషన్ కార్డుకి సంబంధించిన వివరాలు కరెక్ట్గా లేకపోవడం, ఆధార్ నెంబర్ కరెక్ట్గా లేకపోవడం, ఇతర ఆదా ఇతర ఏవైతే వివరాలు ఉంటాయో అవి సరిగ్గా లేకపోవడంతో చాలామందికి అకౌంట్లలో డబ్బులు జమ కాలేదని చెప్పేసి ప్రభుత్వానికి పలువురు విజ్ఞప్తులు చేసినట్లు, ఫిర్యాదులు చేసినట్లుగా సమాచారం. అయితే ఇక్కడ ఇంకొక విషయాన్ని చూసుకోవచ్చు. పన్ను అంటే ఆదాయ పన్ను చెల్లింపుదారులు, ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షన్ పొందుతున్న వాళ్ళు ఇక్కడ చూసుకోవచ్చు. IT returns, ప్రభుత్వ ఉద్యోగాలు, పెన్షన్దారులకు అర్హత జాబితా నుంచి ప్రభుత్వం తొలగించింది. అంటే రిటైర్డ్ అయి పెన్షన్ పొందే వాళ్ళు అనుకుంటా బహుశా. దీనికి సంబంధించి IT కడుతున్న వాళ్ళు, ఉద్యోగస్తులు, పెన్షన్ పొందేవాళ్ళు, వీళ్ళకి సంబంధించి రైతు భరోసా, రైతు రుణమాఫీ అనేది కావట్లేదు అని చెప్పేసి ఈ ఈనాడు దిన దినపత్రికలో ప్రకటన చూసుకోవచ్చు మీరందరూ. ఇది ఈరోజు చాలా స్పష్టంగా రావడం జరిగింది. ఈ అంశం పైన కూడా మీకు స్పష్టత ఉండాలని చెప్పి చెప్తున్నాను. ఇక్కడ కొన్ని అంశాలను చూసుకుందాం. రైతు బంధుకు సంబంధించి డిస్కస్ చేసుకోబోయే ముందు ఇవన్నీ మీరు అందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి మీకు తెలియజేస్తున్నాను. వ్యవసాయానికి పెద్దపీట. ఇవన్నీ వివరించడానికి గల కారణాలు ఏంటి అంటే, మీ ఖాతాలో సక్రమంగా ఆ నిధులు ఏవైతే ఉన్నాయో అవి జమ కావాలి అంటే రాష్ట్ర ప్రభుత్వ ఆలోచన విధానం ఏ విధంగా ఉంది, ఎన్ని పథకాలు రాష్ట్ర ప్రభుత్వం మన కోసం ప్రవేశపెడుతుంది, ఎన్ని పథకాలకి మనం ఎలిజిబుల్, అర్హులం, మనం ఎందుకు పొందలేకపోతున్నాం అనే సమాచారాన్ని కూడా మీరు తెలుసుకోవాలి. కాబట్టి మీకు అసలు ఉన్న వాస్తవాలు ఏంటివి అనేది తెలియజేయాలని చెప్పేసి ఈ వీడియోలో మరి కాస్త సమాచారం కూడా ఇస్తున్నాను. వ్యవసాయానికి పెద్దపీట, దాదాపుగా డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు విడుదల, రుణమాఫీకి ముప్పై ఒక్క వేల కోట్లు, ఇందిరమ్మ ఇండ్లు దాదాపుగా నాలుగు లక్షల యాభై ఇండ్ల యాభై వేల ఇండ్లను రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. ఇందులో మూడు లక్ష మూడు వేల ఐదు వందల ఇళ్ళు ఒక్క నియోజకవర్గానికి, ఒక్క వ్యక్తికి ఒక్క ఇంటికి పేరు మీద ఆరు లక్షల ఎస్సీ ఎస్టీలకి ఐదు లక్షల రూపాయలు సాధారణ వాళ్ళకి ఉన్నాయి. దీన్ని కూడా గ్రహించండి. మీకు చాలా ఇంటికి సంబంధించి కూడా చూసుకోవచ్చు. ఇక్కడ చాలా స్పష్టంగా ఇచ్చారు, ఆరు లక్షల రూపాయలు, ఐదు లక్షల రూపాయలు. ఇండ్లు కట్టుకోవడానికి పేదలకి ఐదు లక్షల ఆర్థిక సాయం అందించాలని నిర్ణయించింది. ఎస్టీ ఎస్టీలకి ఎస్టీ ఎస్సీలకి ఆరు లక్షల ఆర్థిక సాయం అందిస్తామని చెప్పేసి భట్టి విక్రమార్క గారు చెప్పారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి గాను దాదాపుగా నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు, మొత్తం నాలుగు లక్షల యాభై ఇండ్లను రాష్ట్ర ప్రభుత్వం మంజూరుకి దీనికి సంబంధించి నిధులు కేటాయించింది అనేది చూసుకోవచ్చు అనమాట. అలాగే రైతు కూలీల పేరు మీద పన్నెండు వేల రూపాయలు పన్నెండు వేల రూపాయలు మీ ఖాతాలో డైరెక్ట్గా రాష్ట్ర ప్రభుత్వం జమ చేయనుంది. అది ఏడాదికి దాదాపుగా పన్నెండు వేల రూపాయలు అంటే ఆలోచన చేయండి ఎంత మేలు జరుగుతుంది అనేది. అలాగే వరి పంటకి కూడా ఐదు వందల బోనస్, ఇవి కూడా డైరెక్ట్ బ్యాంకు ఖాతాలో రైతుల ఖాతాలోనే పడిపోతాయి. ముప్పై మూడు రకాలు పంటలకి మాత్రమే ఇస్తుంది. ఈ పంట మీ వ్యవసాయ విస్తీర్ణ విస్తీర్ణ శాఖకి సంబంధించిన అధికారులకు కనుక అందిస్తే వాళ్ళు నమోదు చేసుకొని వీటిని కూడా మీరు ఖచ్చితంగా సన్న వడ్లు పండించారు. ముప్పై రెండు ముప్పై మూడు రకాలలో మీ పేరు పండించిన పేరు ఉంటే ప్రతి బస్తాకి ఐదు వందల రూపాయల బోనస్ అనేది మీకు కేటాయించడం జరుగుతుంది. వీటిని కూడా మీరు డబ్బులు మీ ఖాతాలో వేసుకోవచ్చు. రెండోది వచ్చేసి పైసా ఖర్చు లేకుండా పంట భద్రత. అంటే కొన్ని అనివార్య కారణాల వల్ల పంట నష్టం జరుగుతుంది. గతంలో మనం చూసుకున్నాం, పదివేల రూపాయలు అటు ఆదిలాబాద్ కావచ్చు, నిజామాబాద్ కావచ్చు, ఆ ఏరియాలలో భద్రాచలం ఆయా ప్రాంతాలలో వరి పంట నష్టాలు జరిగిన వారికి ఖమ్మం జిల్లాలలో కూడా పదివేల రూపాయల పంట నష్ట పరిహారం గతంలో రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. ఈ పదివేల రూపాయలు కూడా మీకు ఒక ఎకరానికి అందబోతున్నాయి. కాబట్టి వీటి విషయంలో కూడా జాగ్రత్త పాటించండి. ఇక్కడ వివరణ చూసుకోవచ్చు, ఎన్ని ఎకరాల లోపు ఎంతమంది ఉన్నారు, ఇరవై నాలుగు లక్షల మంది, పదిహేడు లక్షల మంది, పదకొండు లక్షల మంది, ఎకరం లోపు, రెండు ఎకరాల లోపు, మూడు ఎకరాల లోపు, నాలుగు ఎకరాల లోపు ఉన్న వారు ఆరు లక్షల మంది, ఐదు ఎకరాల లోపు ఉన్న వాళ్ళు నాలుగు లక్షల మంది. కాబట్టి వీటిని కూడా ఆలోచన చేస్తే మనకి ఎన్ని డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం మనకి అందిస్తుందనేది చూసుకోవచ్చు. ఇక ఇప్పుడు రైతు భరోసా ఎప్పుడు రాబోతుంది, ఎవరికి రాబోతుంది, రూల్స్ ఎలా ఉండబోతున్నాయి, ఎన్ని ఎకరాలకి ఇవ్వబోతున్నారు అనే సమాచారాన్ని తెలుసుకుందాం. మీరు ఇక్కడ నుంచి స్పష్టంగా వినండి. మీ మిత్రులకి నా వీడియో నచ్చితే వెంటనే వాట్సాప్లో షేర్ చేసి వాళ్ళకు కూడా తెలియజేయండి. నేను మొదట్లో ఏదైతే కామెంట్ అడిగానో ఎన్ని ఎకరాలకి ఇస్తే బాగుంటుంది, ఐదు ఎకరాలకా పది ఎకరాలకా, చాలామంది రెండు ఎకరాలు మూడు ఎకరాలు అంటున్నారు. మీరు ఎన్ని ఎకరాలకి ఇస్తే బాగుంటుంది అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక ఇప్పుడు రైతు భరోసాకి సంబంధించి ఎప్పుడు అని ఉన్నారంటే మాత్రం ఆగస్టు ఒకటి నుండి రైతు బంధు ప్రారంభించబోతున్నట్లుగా తెలుస్తుంది. మొదటి విడతలో భాగంగా ఒక కుంట నుండి ఒక ఎకరం వరకు ఏడు వేల ఐదు వందల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం ఒక ఎకరానికి కేటాయించనుంది. మొదటి విడతలో భాగంగా వెయ్యి కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం ఈ రైతు భరోసా పేరుతో విడుదల చేయనున్నట్లుగా సమాచారం అయితే ఉంది. ఈ కొత్త జీవో ఎలా ఉండబోతుంది, కొత్త రూల్స్ ఎలా ఉండబోతున్నాయి? కొత్త జీవో విషయానికి వచ్చినట్లయితే ఈ జీవోలో కేవలం ఉద్యోగాలు, అలాగే పెన్షన్ పొందేవాళ్ళు, అలాగే IT కట్టే వాళ్ళకి తప్ప మిగతా ఐదు ఎకరాల లోపు అందరికీ ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఈ కొత్త రూల్స్ కనుక మనం చూసుకున్నట్లయితే ఈ కొత్త రూల్స్కి సంబంధించి కూడా అదే ఇంప్లిమెంటేషన్, అంటే IT పన్ను కట్టొద్దు, అలాగే కట్టని వారై ఉండాలి, ఉద్యోగాలు చేయని వారై ఉండాలి, అలాగే మీకు పెన్షన్ రాకుండా ఉండాలి. అప్పుడే రైతు భరోసా రైతు బంధుకి అర్హులుగా రాష్ట్ర ప్రభుత్వం గుర్తిస్తుంది. ఒక ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వనుంది. దాదాపుగా ఐదు లేదా పది ఎకరాలకి రాష్ట్ర ప్రభుత్వం రైతు బంధు ఇవ్వనున్నట్లుగా సమాచారం అయితే ఉంది. సో దీనిపై రాష్ట్ర ప్రభుత్వం తాజా ఏమైనా అప్డేట్స్ తెలియజేయగానే మరొక వీడియో రూపంలో మీకు సమాచారాన్ని తెలియజేస్తాను. ఈ రోజుకి ఉన్న రైతు బంధు, రైతు భరోసా లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. మర్చిపోకుండా మీ తోటి మిత్రులకి వీడియోని షేర్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి సపోర్ట్ తెలియజేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియోని తెలియజేయండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ధన్యవాదాలు.